తమ ఇద్దరు శక్తివంతమైన కుమారులు స్కందుడు, కార్తికేయుడు మురుగన్, దేవతల సేనాపతిగా మారినవాడు, మరియు గణేశుడు, జ్ఞానానికి అధిపతి అయిన ఏనుగు తలగల దేవుడు. వీరే కాకుండా శివుడు మరియు పార్వతీదేవికి అశోక సుందరి అనే కుమార్తె కూడా ఉంది. పార్వతీదేవి తన ఒంటరితనాన్ని తగ్గించుకోవడానికి ఒక కుమార్తెను కోరుకున్నప్పుడు అశోక సుందరి కల్పవృక్షం, కోరికలు తీర్చే చెట్టు నుండి సృష్టించబడింది. ఆమె పేరులోని పదాలు ఆమె సృష్టి నుండి వచ్చాయి. అశోక్ అంటే పార్వతీ దుఃఖానికి ఉపశమనం, తుమ్ అంటే బాత్ మరియు సుందరి అంటే అందమైన అమ్మాయి. అశోక సుందరి పుట్టుక ఖ పద్మ పురాణంలో వివరంగా చెప్పబడింది. దాని ప్రకారం శివుడు మరియు పార్వతీదేవి కైలాస్ పర్వతంపై నివసించేవారు. ఒకరోజు పార్వతీదేవి నందవనంలోని అందమైన అడవిలో తిరగాలని కోరుకుంది. తిరుగుతున్నప్పుడు శివుడు మరియు పార్వతి ప్రకృతిని మెచ్చుకున్నారు. కాని ఒక చెట్టు దేవికి అత్యంత ప్రియమన్నది. శివుడు అది కల్పవృక్షం అని చెప్పాడు, అన్ని కోరికలను తీర్చే చెట్టు. పార్వతీదేవి దానిని ప్రయత్నించాలని కోరుకుంది మరియు ఒక అందమైన అమ్మాయిని సృష్టించాలి కోరుకుంది మరియు అది వెంటనే నెరవేరింది. ఆ అమ్మాయి పార్వతీదేవికి నమస్కరించి ఆమెను అడిగింది, మీరు నన్ను ఎందుకు సృష్టించారు? నేను మీ ఆదేశంపై ఏమి చేయాలి? పార్వతీదేవి బదులిచ్చింది, నేను కేవలం ఉత్సుకతను తీర్చుకోవడానికి నిన్ను సృష్టించాను. కానీ ఇప్పుడు నువ్వు సృష్టించబడ్డావు కాబట్టి నేను నిన్ను అశోక సుందరి అని పిలుస్తాను. భవిష్యత్తులో చంద్రవంశంలో నహుషుడు అనే రాజు పుడతాడు. అతడు నీ భర్త అవుతాడు. కాబట్టి అశోక సుందరి పార్వతి మరియు శివుని కుమార్తెగా మారింది. వారు ఆమెను పెంచారు మరియు పార్వతి ఆమెకు చాలా అటాచ్ అయింది. అశోక సుందరి యవ్వన దశకు వచ్చినప్పుడు తన తల్లి నిరాకరించినప్పటికీ ఆమె తపస్సు చేయడానికి అడవికి వెళ్ళింది. అక్కడ అసురుడు హుండుడు ఆమెను చూసి ఆమెను పొందాలనే కోరికతో రగిలిపోయాడు. అతను అశోక సుందరిని తన భార్యగా మారమని అడిగాడు. కాని ఆమె స్పష్టంగా తిరస్కరించింది. తన తల్లిదండ్రులు ఇప్పటికే నహుషుడికి తను వివాహం చేశారని చెప్పింది. కాని అసురుడు తన ఓటమిని అంగీకరించలేకపోయాడు. హుండుడు ఆ అమ్మాయిని మోసపూరితంగా కిడ్నాప్ చేయడానికి ప్రయత్నించాడు మరియు అతను తన భర్తను తానే చంపిన ఒక వితంతువుగా మారువేషం వేసుకుని అశోక సుందరిని తన ఇంటికి తోడుగా రమ్మని అడిగాడు. దేవి మారువేషంలో ఉన్న అసురుడితో వెళ్లి అతని రాజభవనానికి చేరుకుంది. ఆమె అతని మోసాన్ని తెలుసుకుని అతన్ని నహుషుడు చంపుతాడని శపించి కైలాస్ పర్వతానికి పారిపోయింది. ఆ సమయంలో నహుషుడు ఇంకా చిన్నవాడు మరియు అసురుడు హుండుడు అతన్ని చంపడానికి ప్రయత్నించాడు. కాని చిన్న యువరాజును అతని తల్లిదండ్రులు వశిష్ఠ మహ ఆశ్రమంలో ఆశ్రయమిచ్చారు. అక్కడే అతను పెరిగాడు. ఆ తర్వాత అంతా ప్రణాళిక ప్రకారం నిజమైంది. హుండుడు అశోక సుందరిని కిడ్నాప్ చేసి నహుషుడిని చంపేశానని చెప్పాడు. దేవికి ఒక వివాహిత జంట ఓదార్పునిచ్చింది. వారు ఆమెకు నహుషుడి ఆరోగ్యం గురించి చెప్పారు మరియు ఆమె ఒక శక్తివంతమైన కొడుకుకు తల్లి అవుతుందని జోస్యం చెప్పారు.
అతని పేరు యయాతి అవుతుంది మరియు వంద మంది అందమైన కుమార్తెలు ఉంటారు. నహుషుడు హుండుడితో భీకర యుద్ధం తర్వాత అతన్ని ఓడించి అశోక సుందరిని రక్షించాడు, ఆమెను వివాహం చేసుకున్నాడు. కాలక్రమేణా ఇంద్రుడి లేనప్పుడు నహుషుడు తాత్కాలికంగా స్వర్గానికి పాలకుడు అయ్యాడు. ఇంద్రుడి గర్వం అతనికి శాపం తెచ్చిపెట్టింది మరియు అది అతని పతనానికి దారితీసింది. అతని లేనప్పుడు నహుషుడికి తాత్కాలికంగా అతని సింహాసనం ఇవ్వబడింది. దానిని ఇంద్రుడు తర్వాత తిరిగి పొందాడు. అశోక్ సుందరి మరియు నహుషుడికి యయాతి అనే కొడుకు ఉన్నాడు. అతను యాదవులు మరియు పారవుల వంశానికి పునాది వేశాడు. వీరు మహాభారతంలోని నాయకులైన పాండవులు మరియు కర్ర పూర్వీకులు.